ఎప్పుడైనా సరే నిమ్మకాయ పులిహోర మీ చేత్తో ఎదుటి వాళ్ళకి పంచిపెడితే డబ్బు పరమైన కష్టాలన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయ పులిహోర తీసుకున్న వాళ్ళకి దోషాలు తొలగిపోతాయి, ఇచ్చిన వాళ్ళకు కూడా దోషాలు తొలగిపోతాయి. ఆ శక్తి నిమ్మకాయ పులిహోరకు మాత్రమే ఉంది. కాబట్టి పులిహోర పంచిపెట్టేటప్పుడు చింతపండు పులిహోర కాకుండా నిమ్మకాయ పులిహోర పంచిపెట్టాలి. నిమ్మకాయలు రాహుకేతు స్వరూపాలు. నిమ్మకాయలకి సమస్త దోషాలను తొలగింపజేసే శక్తి ఉంది. కాబట్టి బాగా డబ్బు పరంగా చిన్న కష్టాలు వచ్చినా పెద్ద కష్టాలు వచ్చినా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు మీ చేత్తో 11 మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. అప్పుడు డబ్బు పరమైన పెద్ద కష్టం నుంచి కానీ చిన్న కష్టం నుంచి కానీ తొందరగా బయటపడచ్చు. అలాగే డబ్బు పరంగా ఒక కష్టం వచ్చినప్పుడు ముష్టముద్ర అని ఒక ముద్ర ఉంటుంది. ఆ ముద్ర ఏంటంటే మీ కుడి చేయి పిడి